పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS Nizamabad జిల్లా కార్యవర్గం తరఫున రైతాంగం ఈరోజు కొనుగోలు కేంద్రాల్లో అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. రైస్ మిల్ యజమానుల పెడుతున్న ఇబ్బందుల్ని మీరు పరిష్కరించాలి, కలెక్టర్ దగ్గరికి మేము వస్తామని చెప్పేసి మాతో రైతాంగం మా దృష్టి తీసుకురావడంతో సమస్య ఎంత తీవ్రంగా ఉందో పరిశీలించడానికి ఈరోజు ఒక ప్రతినిధి బృందం రైస్ మిల్ల క్షేత్రస్థాయికి వచ్చి చూస్తే 4 రోజులు 5 రోజులుగా ఒక్కొక్క రైస్ మిల్ దగ్గర 15-20 లారీలు ఇలా వేచి ఉన్నాయి. తర్వాత రెండవది, అక్కడ అయితే దాదాపుగా కొనుగోలు కేంద్రాల దగ్గరనే 2.5 కిలోలు ఎక్కువ తీసుకుంటా ఉన్నారు. ఖాళీ బస్తాతో కాకుండా అదనంగా తరుగు తీసుకుంటున్నారు. వీడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా దొడ్డు ధాన్యం గురించి దించుకోవాలంటే తరుగు అడుగుతా ఉన్నారు. తరుగు లేకుండా దొడ్డు ధాన్యాన్ని దించుకోవడం లేదు. ఈ అంశాన్ని కలెక్టర్ గారి దృష్టి కూడా మేము తీసుకుపోయాం. అదే సమయంలో ఈరోజు కొనుగోలు కేంద్రాల దగ్గర దొడ్డు ధాన్యాన్ని ఇవాళ భర్తీ చేయమంటే మేము భర్తీ చేయము, రైస్ మిల్లర్స్ మమ్మల్ని 4 రోజులు 5 రోజులు ఉంచుతున్నారు అని చెప్పేసి అది చెప్పి అక్కడ దొడ్డు ధాన్యాన్ని పంపట్లేదు. అందుకని ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రైతు సంఘం తరఫున. రైతాంగం ఇప్పటికే ప్రకృతి తాండవిలంతో, ప్రకృతి ఇవాళ అకాల వర్షాలతోని నిండా మునిగి దుఃఖంతో ఉన్న రైతాంగానికి రైస్ మిల్ యజమానులు పెట్టే బాధల్ని ఈరోజు ఇంత అంత కాదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అయ్యా, రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్తున్నారు, మరి మరో పక్కకు రైస్ మిల్ యజమానుల వైపే మీరు వంత పాడుతున్నారు. రైస్ మిల్ యజమానులకే మీరు ఈరోజు సపోర్ట్ చేస్తా ఉన్నారు అధికారులు అని చెప్పేసి నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, నిజామాబాద్ జిల్లాలో 320 కోట్ల రూపాయల బియ్యాన్ని అమ్ముకొని సీఎంఆర్కు జమ చేయకుండా ఉన్న రైస్ మిల్ మీద ఒక్క రైస్ మిల్ మీద కూడా ఈరోజు కేసులు లేవు, రికవరీ లేదు అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, డిఎస్ఓ గారు ఎక్కడ తరుగు తీసుకోవడం లేదు అని చెప్పేసి తెగే చెప్తున్నాడు. లేదు సార్, మేము చూపిస్తామని చెప్పేసి గౌరవనీయులైన కలెక్టర్ గారు 20% తేమ ఉన్నా తీసుకోమని ఆ 2 రోజులు ముందు చెప్పి మాట్లాడితే లేదు లేదు సార్ చెప్పలేదంటాడు. మేము పేపర్ కటింగ్ చూపిస్తాం సార్ అని చెప్పేసి అంటే అవునవును అని మళ్ళీ అంటే రైస్ మిల్ యజమానులకు వంత పాడడం డిఎస్ఓ గారికి తగదని, ఈరోజు రైస్ మిల్లర్స్ని ఇలా చర్య తీసుకోవాలని, సతాయిస్తున్న వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైతులు ఒక దిక్కు వర్షాల వల్ల ధాన్యం నానిపోయింది. అదేవిధంగా ఈరోజు ఏ ధాన్యాన్ని కోత కొయ్యాలన్నా టైర్ మిషన్లు నడిచే పరిస్థితి లేదు. ఓన్లీ చైన్ మిషన్లతోనే మొత్తం నీళ్లున్నాయి కాబట్టి కోతలు కోయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో 1800కు ఎకరం కోస్తే ఇప్పుడు 3,500కు ఒక ఎకరం చైన్ మిషన్ల ద్వారా కోత కొయ్యాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అట్లా కోసిన తర్వాత కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొని వాటిని తీసుకొద్దామంటే దొడ్డు ధాన్యాన్ని ఇప్పటికీ గ్రామాల్లో ఇది రైస్ మిల్లుల్లో దించుకోవట్లేదని చెప్పి అక్కడ సొసైటీలు కానీ ఐకేపీలు కానీ నింపకుండా రైతుల్ని ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో కొనసాగుతుంది. అదేవిధంగా సన్నధాన్యాన్ని మాత్రమే మేము నింపుతాం తీసుకుపోతామని చెప్పి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఓ దిక్కు అధికారులేమో అసలు ఎలాంటి ఇబ్బంది లేదు, దొడ్డు ధాన్యం తీసుకుంటారు, సన్నధాన్యం తీసుకుంటారు అని చెప్తున్నారు. కానీ వాళ్ళు చెప్పిన దానికి క్షేత్రస్థాయిలో జరుగుతున్న దానికి చాలా తేడా ఉంది. ఇప్పటికైనా వెంటనే రైస్ మిల్లర్స్ ఎవరెవరైతే దించుకోమంటున్నారో వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకొని దొడ్డు ధాన్యాన్ని కూడా దించుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే మేము వచ్చేటప్పుడు చూసినాం, ఇక్కడ దాదాపు 4-5 లారీలు రోడ్డు మీద ఉన్నాయి. 4 రోజులైంది మేము వచ్చి, ఇప్పటికీ దించుకుంటలేరు. ఏమన్నంటే మేము ఫోన్ చేసినప్పుడే మీరు రండి అప్పటిదాకా దించుకోమని చెప్తుండ్రు. అదేవిధంగా మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసినటువంటి మక్కలు ఏవైతున్నాయో అవి వేల సంచులలో ఇప్పటికీ రోడ్ల మీద సంచులు నింపి పెట్టిండ్రు. లారీలు వస్తలేవు, వాటిని తీసుకుపోయే నాదులు లేడు. ఒకవేళ అధికారులకు చెప్తే పట్టించుకున్న నాదుడు లేడు. ఇప్పటికైనా మొక్కజొన్నల్ని కూడా వెంటనే అక్కడి నుంచి లిఫ్ట్ చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి అఖిల భారత ఐక్య రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రైతాంగం నుంచి సేకరించిన తర్వాత రైస్ మిల్లకు తీసుకొచ్చిన తర్వాత కనీసము 24 గంటల లోపు ఇక్కడ అన్లోడ్ చేసుకుంటే రైతాంగానికి నష్టం కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రోజుల తరబడి ఒక్కొక్క లారీలు 6 రోజులు, 4 రోజులు, 8 రోజులు ఇట్లా ఉండేసరికంటే ఇటు లారీలు దెబ్బతింటున్నాయి, ఇటు రైతాంగం నష్టపోతుండ్రు, లారీల కొరత ఏర్పడుతుంది. ఈ కొరత తీర్చాలంటే వెంటనే అన్లోడింగ్ చేసినట్టయితే వెంటనే ఆ లారీ మళ్ళీ గ్రామాలకు వెళ్ళి మళ్ళీ లోడ్ చేసుకొని వస్తుంది. కాబట్టి ఈ లారీల కొరత కూడా తీరాలంటే ఈ విధంగా వెంటనే వాటిని అన్లోడింగ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అఖిల భారత ఐక్య రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. అట్లాగే అక్కడి నుంచి వచ్చిన తర్వాత అక్కడ ఏదైతే తరుగు తీస్తుండ్రో 4 కిలోల ఒక క్వింటల్ వెనుక 4 కిలోల తరుగు తీసుకుంటుర్రు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ 2 కిలోలు 3 కిలోలు అట్లా తరుగు తీసుకుంటుర్రు. దొడ్డు ధాన్యాన్ని అయితే అసలు మేము కొననే కొనమని చెప్పేసి చేతులు ఎత్తేస్తున్న పరిస్థితి ఈ రోజు ఉంది. కానీ అధికారులను అడిగితే ఎంట ఎంట అన్లోడ్ అవుతున్నాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. వీళ్లకు వాళ్లకు అసలు ఏంది ఉన్నదో అసలు అది అర్థం కాని పరిస్థితి ఉంది. రైతాంగము తీవ్రంగా నష్టపోతున్నారు కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అఖిల భారత ఐక్యరాజ్య సంఘం డిమాండ్ చేస్తుంది.